ఈరోజు tiruchendur క్షేత్ర మహాత్యాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. దక్షిణ భారతదేశంలో గల ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాలలో మొదటిదిగా tiruchendur క్షేత్రం విరాజిల్లుతోంది. ఈ ఆలయం యొక్క వైభవం గురించి స్కాంద పురాణంలో చెప్పబడింది. ఈ క్షేత్రంలోనే ఒకసారి ఒక గొప్ప విచిత్రం జరిగింది. ఒకానొక సమయంలో జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు శ్రీ సుబ్రహ్మణ్యుని దర్శనం కోసం tiruchendur వెళ్ళారు. అక్కడ ఆయన ఇంకా సుబ్రహ్మణ్య దర్శనం చేయలేదు. ఆలయం వెలుపల కూర్చుని ఉన్నారు. అప్పుడు ఆయనకి ధ్యానంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం అయింది. వెంటనే శంకరులు సుబ్రహ్మణ్యుని స్తుతిస్తూ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చేశారు. ఈ భుజంగ స్తోత్రం మహత్యం ఎంతో గొప్పది. కర్మవశాత్తు మనల్ని, మన వంశాలని పట్టి పీడించే కొన్ని దోషాలు ఉంటాయి. అటువంటి వాటిలో నాగదోషం లేదా కాలసర్పదోషం ఒకటి. దీనికి కారణం మనం తప్పు చేయకపోవచ్చు, ఎక్కడో వంశంలో ఏదో తప్పు జరిగి ఉంటుంది. దాని ఫలితం అనేక విధాలుగా తరతరాల వారు అనుభవిస్తూ ఉంటారు. ఉదాహరణకు సంతానం కలగకపోవడం. అటువంటి దోషములను కూడా సమూలంగా పోగొట్టే సుబ్రహ్మణ్య శక్తి ఎంత గొప్పదో శంకరులు ఈ సుబ్రహ్మణ్య భుజంగం ద్వారా మనకు తెలియచేశారు. ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ఎంత గొప్పదో అంతటి శక్తి ఈ tiruchendur క్షేత్రమునకు ఉన్నది. తిరుచెందూరులోని సుబ్రహ్మణ్య స్వామి వారిని వర్ణించడం సాధ్యం కాదు, అంత అందంగా ఉంటారు. స్వామి తారకాసుర మరియు సూరపద్మం అనే రాక్షసులను సంహరించడానికి ఇక్కడి నుండే బయలుదేరారు. ఇక్కడే మామిడి చెట్టు రూపంలో పద్మాసురుడు అనే రాక్షసుడు వస్తే సుబ్రహ్మణ్యుడు వాడిని సంహరించి ఆ అసురుని కోరిక మేరకు రెండు భాగములుగా చేసి ఒకటి కుక్కుటముగా ఒకటి నెమలిగా స్వామి తీసుకున్నారు అని పురాణం చెబుతోంది. ఇక్కడ స్వామి తన ముద్దులొలికే రూపంతో పూర్తి ఆయుధాలతో కూడా దర్శనమిస్తారు. చాలా చాలా శక్తివంతమైనటువంటి క్షేత్రము ఈ tiruchendur క్షేత్రము. ఎటువంటి వారికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఇక్కడ స్వామి విభూతి ప్రసాదంగా కనుక తీసుకుంటే అవి తొలగిపోతాయి. సముద్ర తీరంలో శక్తివంతమైన సుందరమైన దివ్యక్షేత్రం ఇది. ఇక్కడ స్వామివారికి చేసే విభూతి అభిషేకం ఎంత అద్భుతంగా ఉంటుందో అది చూసి తీరాలి. సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ప్రత్యేకంగా ఈ తిరుచెందూరులో ప్రసాదంగా ఇవ్వబడే విభూతి ఎంతో మహిమాన్వితమైనది. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసిన విభూతి తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎటువంటి గ్రహ శత్రు భూత ప్రేత పిశాచ బాధలు ఉండవు. అంతేకాదు, ఈ విభూతిని సేవించడం వల్ల ఎన్నో దీర్ఘకాలిక చర్మ వ్యాధులు కూడా నయమవుతాయి.
Tiruchendur క్షేత్రం యొక్క చారిత్రక నేపథ్యం ప్రకారం పదహారు వందల నలభై ఆరవ సంవత్సరం నుండి నలభై ఎనిమిదవ సంవత్సరం వరకు ఈ tiruchendur ప్రాంతం డచ్ దేశస్థుల ఆధీనంలో ఉండేది. ఆ సమయంలో పోర్చుగీసుతో జరిగిన యుద్ధం సమయంలో tiruchendur సుబ్రహ్మణ్యుని ఆలయాన్ని డచ్ వారి అధీనం నుండి తీసేయాలని ఆ ప్రాంతం వారంతా ఉద్యమించారు. అప్పుడు ఆ ప్రాంత నాయకుడైన నాయకన్ డచ్ వారిని ఆ ప్రాంతం విడిచి వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించాడు. అప్పుడు వారి స్వామి విగ్రహాన్ని దొంగలించి సముద్రం ద్వారా పారిపోసాగారు. ఆ సమయంలో సముద్రంలో భయంకరమైన తుఫాను వచ్చి సముద్రమంతా అల్లకల్లోలంగా మారింది. అప్పుడు చేసిన తప్పుకు పశ్చాత్తాపం పొందిన డచ్ దేశస్థులు స్వామి విగ్రహాన్ని సముద్రం మధ్యలోనే వదిలివేసి అక్కడి నుండి పారిపోయారు. అంతటితో సముద్రం ప్రశాంతంగా మారింది. అప్పుడు స్వామి తన భక్తులకు కలలో కనపడి తాను ఉండే చోటును చెప్పి తన విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాల్సిందిగా ఆదేశించారు. అప్పుడు ఆ భక్తులు ఇద్దరు పదహారు వందల యాభై మూడవ సంవత్సరంలో స్వామి చెప్పినటువంటి ప్రదేశానికి ఒక చిన్న పడవలో వెళ్ళి స్వామిని వెనక్కు తీసుకుని వచ్చి పునఃప్రతిష్ఠించారు. ఈ వృత్తాంతమంతా ఆలయ గోడలపై చిత్రీకరించబడి ఉంది. భక్తులు దీనిని కూడా వీక్షించవచ్చు. ఇట్టి మహిమాన్వితమైన tiruchendur క్షేత్రంలో శ్రీ ఆదిశంకరుల వారిచే రచింపబడిన శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం పఠిస్తారో అట్టివారు ఇహలోకంలో సంతాన సౌభాగ్యములతోనూ సిరి సంపదలతోనూ జీవించి అంత్యమున స్కాంద సాయుధ్యమును పొందుతారు. అంతేకాక కుజదోషముల వంటి దోషములతో ఇబ్బంది పడేవారు ఈ భుజంగ స్తోత్రమును ప్రతినిత్యం పఠించడం వలన ఆ దోషము నుండి ఉపశాంతిని కూడా పొందుతారు. విద్యార్థులు ప్రతిరోజు ఈ భుజంగ స్తోత్ర పఠనం చేయడం వలన బుద్ధి వికసనం కలిగి సమయస్ఫూర్తిని, జ్ఞానవృద్ధిని పొందుతారు అని అనడంలో ఎటువంటి సందేహము లేదు. మనం కూడా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని తలుచుకొని నమస్కరించుకుందాం.